ధైర్య పరీక్ష మంచు రాక్షసుడి గుహ. జుహిత మరియు చీమ నీలి మంచుతో కప్పబడ్డ ద్వారం దగ్గరికి వచ్చారు. దాని చుట్టూ గాలి ఘాటుగా వీచి చర్మాన్ని చల్లదనం కోసినట్టు తాకుతోంది. జుహిత ధైర్యంగా ద్వారం తాకగానే అది మబ్బుల్లా కరిగి వారు లోపల అడుగుపెట్టారు. అన్ని వైపులా మంచుకొండలు, వేలాడే మంచు స్తంభాలు, పాదాల క్రింద పగిలే మంచు పూత. ఒక గంభీరమైన గర్జన. మంచు స్తంభాల వెనుక నుంచి మంచు రాక్షసుడు బయటకు వచ్చాడు. అతని కళ్ళు రెండు నీలి జ్వాలల వలె మెరుస్తున్నాయి. నా పజిల్ పరిష్కరించకపోతే మీరు ఇక్కడే మంచు విగ్రహాలుగా మారిపోతారు అని అన్నాడు మంచు రాక్షసుడు. తన గర్జన మధ్య పజిల్ చెప్పాడు. నేను నీటిలో పుడతాను, గాలిలో నర్తిస్తాను, సూర్యుడు తాకితే కనుమరుగైపోతాను. నేను ఎవరు? జుహితా తన చిన్న కాళ్లతో మంచుమీద తపటప కొడుతూ అంది, మంచు కణమని. మంచు రాక్షసుడు క్షణం నిశ్శబ్దంగా చూసి తర్వాత గర్జించి నవ్వాడు. సరైంది, మీరు మొదటి ధైర్య పరీక్ష పాసయ్యారు అని. అతని భారీ చేతిలోంచి ఒక చిన్న గులాబీ కాంతిగింజ వెలువడి జుహితా చేతిలో పడింది. ఇది ఫీనిక్స్ రెక్కల మంత్రాన్ని విప్పే నాలుగు తాళల్లో ఒకటి అని రాక్షసుడు చెప్పాడు. మంచు కరిగిపోతూ జుహితా మరియు చీమ మళ్లీ ప్రధాన గుహలోకి చేరుకున్నారు.